ని జడ్పీ హై స్కూల్లో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ సెంటర్ ను కావలి ఎమ్మెల్యే రామ్రెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సందర్శించారు మూడు వేల నాలుగు వందల మంది ఉద్యోగులు ఈ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారని ప్రశాంత వాతావరణంలో ఓటింగ్ ప్రక్రియ జరుగుతుందని ఆయన తెలిపారు ప్రజాస్వామ్యంలో ప్రజలు తమ ఓటు హక్కు స్వేచ్ఛగా వినియోగించుకోవాలని తెలిపారు పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికలు కూడా సజావుగా ప్రశాంత వాతావరణంలోనే జరగాలని ఆయన కోరారు పోస్టర్ బ్యారెట్ కోటింగ్ జరుగుతుంది దానికి సంబంధించి చెప్పిఎస్కో ఈ పోవింగ్ బూత్ కానీ కూడా అరేంజ్ చేయటం అక్కడ టీచర్స్ అదేవిధంగా సచివాలయ సిబ్బంది అంగన్వాడీసు ఏఎన్ఎంసు పోవి డిపార్ట్మెంటు ఆర్టీసీ డిస్ డిపార్ట్మెంటు ఆశా వర్కర్సు దాదాపు అందరూ కలిపి దాదాపు మూడు వేల నాలుగు వందల మంది ఈ ఓటు హక్కును వినియోగించుకుంటా ఉన్నారు ఈరోజు మేము కూడా పోలింగ్ బూత్ ని సందర్శించడం జరిగింది ఎక్కడ కూడా అవాంతగా లేకుండా ఓటింగ్ సుజావుగా జరిగేటట్టు ఉండాలని ఆర్డీఓ గారితో చెప్పడం జరిగింది అదే పోలింగ్ డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది ఎన్నికల అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం ఎవరి ఓటు హక్కు అవి వినియోగించుకోవాలి ప్రజాస్వామ్య దేశంలో ప్రశాంతంగా ఎన్నికలు జరగాలని మేము అంత కూడా కోరుకుంటున్నాం కాబట్టి ఈరోజు కూడా మేము ఇక్కడికి వచ్చి చూసినప్పుడు ఎన్నికల వాతావరణం జరుగుతున్నా కూడా ప్రశాంతంగా ఏ పార్టీ కూడా ఎవరికి పని ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటాం నిజంగా తన సంతోషం ఇదే విధంగా మనం ఈ ఎన్నిక ప్రక్రియని కొనసాగించాలని ఎటువంటి అవాంతగా లేకుండా సుజావుగా జరగాలని మేమైతే కోరుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ